Hi friends, welcome back to our channel Sv nine Telugu Vlogs. Friends, ఈరోజు వీడియోలో వీడియో ఏంటంటే Sankranti వస్తుంది, అంటే రెండు రోజులు ఉంది. ఇప్పుడు స్కూల్ హాలిడేస్ కూడా కాబట్టి ఈరోజు ఈ వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మాంజా వల్ల నష్టాలేంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మాంజా దేంతో తయారు చేస్తారు అనేది నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నా. ఫ్రెండ్స్, ప్రతిరోజు అయితే పేపర్కి వస్తున్నది మాంజా వల్ల మెడలు తెగినాయి, యాక్సిడెంట్లు అయినాయి, మా ఇరవై ముప్పై కుట్లు పడ్డాయి అన్నట్టు ప్రతిరోజు వస్తున్నాయి. ఈ రోజు కూడా వచ్చిన జగిత్యాల అక్కడ సైడ్ అయితే వచ్చింది. కీసరలో కూడా ఒక చాలా సంఘటనలు అయితే జరిగినాయి. మాంజా అనేది వద్దు, కాటన్ దారం వద్దు. మన షాప్కి వచ్చి కూడా మాంజా మాంజా అడుగుతున్నారు. ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను, ప్రమాదం జరుగుతుంది, మన ప్రాణాలు తీసే దారం మనకు అవసరమా అని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి, మన చేతులు కూడా తెగుతాయి ఎగిరేసేటప్పుడు. పక్కోడి కైటిని పడగొట్టడం కంటే మన ప్రాణాలు, ఎదుటి వాళ్ళ వాళ్ళ ప్రాణాలు కూడా ముఖ్యం, మనం కూడా గాయపరుస్తుంది. కాబట్టి పక్షులు, ప్రాణులు, జీవరాశులు ప్రతి ఒక్కరికి నష్టం చేస్తుంది. ప్రాణాలు తీస్తున్న ఈ దారం నాకు అవసరం అంటారా? మరి ఇంత షార్ప్ ఉంటుంది కదా, మరి దేంతో తయారు చేస్తారు ఇది అంటే సింథటిక్ కాటన్ దారానికి జిగురు, కలరు, అలాగే సీసం పౌడర్, మెటల్ పౌడర్ కలిపి దా దారానికి పూసి ఎండకు పెట్టిన తర్వాత బాగా ఎండిన తర్వాత మార్కెట్కి వస్తుంది. అందుకని అంత షార్ప్ ఉంటుంది అనమాట సీసం ఉన్నది. అందుకని చాకు కూడా అవసరం లేదు, దారం ఒకటే చాలు చంపేయడానికి. అందుకనే అలాగే మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే బైక్ పైన వెళ్తుంటే మనకు అంత సన్నటి దారం అయితే మనకు కంటికైతే కనిపించదు, అది వచ్చి మెడకు చుట్టుకొని తెగిందాక తెలియదు. అలా తెగినప్పుడు ఇప్పుడు మనం కింద పడడంతో పాటు ముందల ఉన్న వెహికల్స్కి దాకి అక్కడ ఇంకెక్కువ ప్రమాదం కూడా జరిగే అవకాశం ఉంటుంది మనకు. అంటే హ్యాండిల్ అంటే కంట్రోల్ చేయలేకపోతాం బండి తెగినప్పుడు, ఇంత ఇంత పెద్ద తెగినప్పుడు మనకు బండి కూడా కంట్రోల్ జరగదు. కాబట్టి ఇంకెక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆ దారం మనకు చుట్టుకోవద్దంటే హెల్మెట్ అయితే పక్కా పెట్టుకోండి. హెల్మెట్ వల్ల ఈ చైనా దారం అని కాదు, ఎలాంటి ప్రమాదాలు జరిగినా మన మన ప్రాణాలు అయితే రక్షిస్తుంది. దాంతోపాటు ఈ మెడకు, మరి మెడకు కూడా చుట్టుకుంటుంది కదా, మెడకేగా చుట్టుకునేది అయితే మెడకు ఒక పట్టీ పెట్టుకోండి. పట్టీ పెట్టుకున్నాం అనుకో, మెడకు చుట్టుకున్నా కానీ తెగే అవకాశం ఉండదు. ఇంకా జాగ్రత్తగా అంటే ఆ బైక్ హ్యాండిల్ ఉంటుంది కదా, హ్యాండిల్కి ఒక పట్టీ వస్తున్నది. ఆ పట్టీ హండ్రెడ్ రూపీస్, వంద రూపాయలు బాగా అమ్ముతున్నారు ఇప్పుడు. ఎందుకంటే చైనా దారం వల్ల చాలామంది ప్రమాదాలు గురవుతున్నారని అమ్ముతున్నారు వంద రూపాయలు. అది అది పెట్టుకున్నాం అనుకో, దారం వచ్చినా కానీ దాన్ని దాకి పక్కకు సైడ్కి వెళ్ళిపోతుంది. మన మనకు మెడకు చుట్టుకోవడం కానీ మన మనకు చుట్టుకోవడం కానీ అయితే జరగదు. ఇలా జాగ్రత్త పడితే మనం ప్రమాదాలు జరగకుండా మనం రక్షించుకున్న వాళ్ళం అవుతాం. ఫ్రెండ్స్, నాకు తెలిసిన ముచ్చటైతే మీతో షేర్ చేసుకున్నా. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి చెప్పండి. మీ పేరెంట్స్గా మీ పిల్లలకు కూడా చెప్పండి, చైనా మాంజా వద్దు, కాటన్ దారం వద్దు అని. దానివల్ల ప్రాణ నష్టం చాలా జరుగుతుంది ప్రతి సంవత్సరం. దయచేసి ఎక్స్ప్లెయిన్ చేయండి. కైట్స్ పోతే కైట్స్ వస్తాయి, కొనుక్కోవచ్చు పైసలు పెడితే. మనిషి పోతే ప్రాణాలు పోతే వస్తాయా? చేతులు పోతే, మనిషి పాటలు పోతే ఎవరైనా ఇవ్వగలరా? ఎన్ని కోట్లు పెట్టినా రాదు. కాబట్టిగా మనం పండుగ ఎంజాయ్ చేయాలి, సరదాగా చేయాలి, బాగా ఎంజాయ్ చేయాలి. అంతేగాని మనం మనం గాయపరచుకొని మనం మనం ఇబ్బంది పడి ఎదుటోడి ప్రాణాలు తీసే అంతగా సరదా ఉండొద్దు. ఆ ఎంజాయ్మెంట్ మనకు వద్దు. కాబట్టి చైనా మాంజా అనేది వాడకండి దయచేసి.